అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లాహ్ యొక్క రక్షణని, అల్లాహ్ యొక్క సాయాన్ని, రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమేన్. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారిపై శాంతి సుఖాలు కురిపించండి వల్ల. ఆమేన్. ఇస్లాంలో మహిళల హక్కులు. 1400 సంవత్సరాల క్రితం ఇస్లాం స్త్రీలకు హక్కులను మంజూరు చేసింది. ఈనాటి కాలంలో వారిని సజీవంగా ఖననం చేసి, నిశ్శబ్దం చేసి ఆస్తిగా పరిగణించినటువంటి ఆ కాలంలో ఇస్లాం ఆమె యొక్క హోదాను పెంచింది మరియు ఆమెకు విద్యా హక్కును ప్రసాదించింది. తన జీవిత భాగస్వామిని ఎంచుకునే హక్కును కూడా స్త్రీకి ఇచ్చింది. ఆస్తిని కలిగి ఉండే హక్కును కూడా ఇచ్చింది మరియు వారసత్వంగా పొందే హక్కును కూడా ఇచ్చింది. ఇటు మరి భర్త నుంచి అటు తల్లిదండ్రుల నుంచి కూడా మరి గౌరవంగా మరియు న్యాయంతో జీవించే హక్కును కూడా ఇచ్చింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు ఏమన్నారంటే, జ్ఞానాన్ని వెతకడం అనేది ప్రతి ముస్లింపై ఒక బాధ్యత. అంటే పురుషులు మరియు స్త్రీలు ఇద్దరు కూడా. ఒక స్త్రీ తన సమ్మతి లేకుండా వివాహం చేసుకోకూడదు. ఆమె స్వరం ముఖ్యం. ఇస్లాం ఆమెకు ఆర్థిక స్వాతంత్రాన్ని కూడా ఇచ్చింది. ఆమె సంపాదన, ఆమె వారసత్వం మరియు ఆమె ఆస్తి ఆమె మాత్రమే. ఆమె ఎవరిపైన ఖర్చు చేయాల్సిన బాధ్యత లేదు. ఇతరులు ఆమెపై ఖర్చు చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. ఒక తల్లిదండ్రులు, తండ్రి కానీ లేదా అన్నదమ్ములు కానీ లేదా భర్త కానీ ఇతరులు ఆ స్త్రీలపైన ఖర్చు పెట్టాలి. ప్రవక్త ఇలా అన్నారు ముహమ్మద్ సల్లల్లాహు గారు, మీలో ఉత్తములు తమ స్త్రీలకు ఉత్తమంగా ఉండేవారే. ఇస్లాం దుర్వినియోగాన్ని నిషేధిస్తుంది మరియు కుమార్తెగా, భార్యగా, తల్లిగా మరియు విశ్వాసిగా ఆమె పాత్రను ఉన్నతీకరిస్తుంది. ఆమె వినయం అల్లాకు విధేయతతో చేయబడిన ఎంపిక, అణచివేత కాదు. గుర్తుంచుకోండి, సంస్కృతి స్త్రీలను అణచివేయవచ్చు, కానీ ఇస్లాం ఎప్పుడూ చేయలేదు. ప్రపంచం ఆమెకు ఏది ఇవ్వనప్పుడు అది ఆమెకు గౌరవాన్ని ఇచ్చింది. అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా. అల్లా, నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిపై, ఆయన కుటుంబ సభ్యులపై, ఆయన ఉమ్మతపై శాంతి సుఖాలు కురిపించిన విధంగా అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారిపై శాంతి సుఖాలు కురిపించి మకామే ముహమ్మద్కు ప్రవక్త గారిని వారసుని చేసి అంతిమ దినం రోజు వసూలత స్థానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు ప్రసాదించడం వల్ల. ఆమీన్. అల్లా, మీరు మాకు ప్రసాదించిన హక్కులను మేము తెలుసుకొని వాటిని నెరవేర్చే భాగ్యాన్ని మా అందరికీ కూడా ప్రసాదించడం వల్ల, మాకు ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని ప్రసాదించడం వల్ల. ఆమీన్.